బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులు ఖండిస్తూ వికారాబాద్ జిల్లా తాండూరులో హిందూ ధర్మ పరిరక్షణ సమితి నిరసన చేపట్టింది. తాండూరు భద్రేశ్వర దేవాలయం నుంచి సబ్ కలెక్టర్ ఆఫీస్ వరకు నిరసన ర్యాలీ చేపట్టారు. ఈ ర్యాలీలో తాండూరు హిందూ సంఘ నాయకులు, అయ్యప్ప స్వామి భక్తులు, మహిళలు, ప్రజాప్రతినిధులు, రాజకీయ నేతలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. బంగ్లాదేశ్లో హిందువులపై దాడులకు పాల్పడుతున్న వారిని కఠినంగా అణిచివేయాలని తాండూరు సబ్ కలెక్టర్ ఉమాశంకర్ ప్రసాద్కు వినతిపత్రం అందించారు.
అంతమే. జై శ్రీరామ్, జై శ్రీరామ్. హిందూ హిందూ హిందూ.
అమాయకమైనటువంటి హిందువుల పైన చుట్టుముట్టు దేశాల లోపల ప్రధానంగా బంగ్లాదేశ్ లో జరుగుతున్నటువంటి దాడి అతి హీనమైనటువంటి, హేయమైనటువంటి, ప్రపంచము అంతా కూడా చూస్తూ ఉండిపోతున్నటువంటి విషయంలో ఐక్యరాజ్య సమితి సైతము దయచేసి కదలవలసిన అవసరం ఉంది. అందుకొరకు మన యొక్క అధికార యంత్రాంగము చూడండి, ఇంతమంది అధికారులు ప్రజల యొక్క డబ్బులు వాళ్ళకు జీతాల రూపంలో మనం చెల్లిస్తున్నాము, శాంతియుతంగా ఖండిస్తున్నాము, అధికారులను కోరుతున్నాము, ఆఖరికి రాజకీయ నాయకులను వేడుకుంటున్నాము. కానీ పరిస్థితి ఏమవుతుంది? దిన దినము విషమెక్కిపోతుంది, పరిస్థితి విషమిస్తుంది. బంగ్లాదేశ్ లో నేటికి కూడా హింస ఆగడం లేదు. పసి పిల్లల పైన, ఆడపిల్లల పైన ఆక్రోశం వెళ్ళగక్కుతున్నటువంటి మత మత దురహంకారులు. ఈ మతం అనేటటువంటి దయచేసి ఆధునికంగా మళ్ళీ మనము మరి పాతరాతి యుగంలోనికి వెళ్తున్నాము. దయచేసి మనం చదువుకున్న చదువులన్నీ కూడా వ్యర్థమైపోతున్నాయి. అయ్యా, మీరు దయచేసి పై అధికారులకు పంపండి మేము ఇచ్చినటువంటి వినతి పత్రాన్ని. దయచేసి మీరు కూడా ఆలోచించండి, ఎందుకంటే మీరు కూడా ఒక ఉన్నతమైన విద్యావంతులు, మీరు కూడా ఒక మాకు ఎంతో రెస్పెక్ట్ పూరితమైనటువంటి వాళ్ళు. మరి ప్రజలు పన్నులు కట్టేటటువంటి ప్రజల పన్నులన్నీ తీసుకొని పోయి ఆఖరికి దుర్మార్గులకు, దేశ ద్రోహులకు మనము వాళ్ళకు నివాసాలు ఏర్పాటు.